ఓకే.
ఏమ్మా?
Okay sir.
అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత 27 ఎపిసోడ్ నుంచి ఒక విషయమే చెప్పుకుంటున్నాం. బుద్ధుని యొక్క బోధలు ధమ్మపదం నుంచి. ఈరోజు 28వ ఎపిసోడ్ రాసుకొని చెప్తాను. మూర్ఖుని తెలివి అతనికి ముప్పు తెచ్చి తీరుతుంది. మూర్ఖుని తెలివి అతనికి ముప్పు తెచ్చి తీరుతుంది. మంచితనమును అది క్షణంలోన హరిస్తుంది. మంచితనమును అది క్షణంలోన హరిస్తుంది. చివరకు ఆ తెలివి అతని స్థితినే దిగజార్చుతుంది. చివరకు ఆ తెలివి అతని స్థితినే దిగజార్చుతుంది. ఇది కూడా చాలా చాలా ముఖ్యమైనది. బుద్ధుడు మూర్ఖుని తెలివి గురించి ఇక్కడ పేర్కొనడం జరిగింది.
మూర్ఖుడు అంటే తాను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అనేటువంటి రకం. ఇంకొకడు చెప్పింది వినడు, ఇంకొకడు చెప్పిన దాంట్లో సత్యం ఉండొచ్చు అని ఒప్పుకోడు. తనకెంత తెలిస్తే అదే కరెక్ట్, తాను ఏం చేస్తే అదే కరెక్ట్ అనేటువంటి అభిప్రాయంలో ఉంటాడు. అలాంటి వాడి తెలివి ఖచ్చితంగా వాడికి ముప్పు తెచ్చి తీరుతుంది అన్నారు బుద్ధుడు. ఖచ్చితంగా వాడికి ముప్పు కలిగిస్తుంది అది, ఆ తెలివి. ఇక్కడ తెలివి గుర్తుపెట్టుకోండి, మూడు రకాలు. మూర్ఖుడు తెలివి, మూఢుడు తెలివి, వివేకవంతుడు తెలివి. తెలివి అంటే బుద్ధే. మూర్ఖుడు బుద్ధి, మూఢుడు బుద్ధి, వివేకవంతుడు బుద్ధి. మూర్ఖుడు బుద్ధి మలిన బుద్ధి, మూఢుడు బుద్ధి కొద్దిగా శుద్ధమైనటువంటి బుద్ధి, వివేకవంతుడు బుద్ధి బాగా శుద్ధమైనటువంటి బుద్ధి. శుద్ధ బుద్ధి. మలిన బుద్ధి సరైన నిర్ణయాలు చేయలేదు, నిర్ణయాలు తీసుకోలేదు, ఏది అర్థం కాదు. బుద్ధి ఉంటుంది, మలినంగా ఉంటుంది. మూర్ఖుడు, మూఢుడు. అంచేతే అవి ఫెయిల్యూర్ అవుతాయి. అది తీసుకునే నిర్ణయాలు. నష్టం కలిగిస్తాయి, తర్వాత బాధపడతాడు. చాలా ఆలోచించి చేశానంటాడు, ఏడుస్తాడు.
అంచేత మూర్ఖుని తెలివి అతనికి ముప్పు తెచ్చి తీరుతుంది అని బుద్ధుడు చెప్పడం స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన చెప్పింది మంచితనాన్ని అది క్షణంలో హరిస్తుంది అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆడి పరిస్థితి దిగజారిపోతుందని కూడా చెప్పారు. అంచేత గుర్తుపెట్టుకోండి, మీరు సరైన నిర్ణయాలు చేయాలన్నా, సరిగ్గా ఆలోచించాలన్నా, చెప్పింది అర్థం చేసుకోవాలన్నా, చెప్పింది అర్థం చేసుకుని ఆచరించాలన్నా మూర్ఖుని తెలివిలాగా, మూడుని తెలివిలాగా ఉండకూడదు. వివేకవంతుడి తెలివిలా ఉండాలి. ఇప్పుడే చెప్పాను నాగమల్లేశ్వర్, చైతన్య మాట్లాడింది చాలా బాగుంది, ఆ రకంగా అందరూ అనుసరించాలి అని చెప్పి. మరి ఆవిడకి ఏం అర్థమైందో నాకు అర్థం కాలేదు. అది శుద్ధ బుద్ధి అవుతే, వివేకవంతుడి తెలివి అవుతే ఖచ్చితంగా దాన్ని అనుసరించేది. ఏదో 4 క్లాసులు చెప్తున్నాను ఎదిగిపోయాను అనుకుంటే అది అహంకారం అవుతుంది తప్ప దానివల్ల ఏం ఉపయోగం లేదు. చెప్పింది అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటే ఇంకేం మాస్టర్? అది మాస్టర్యా? చూసి చదవడం మాస్టర్యా? మొదట్లో చదువుతాం ప్రాక్టీస్ కోసం. అది వివేకవంతుడి తెలివి కాదు, మూర్ఖుడి తెలివి. ఇంప్రూవ్ అవ్వాలి.
మూర్ఖుని తెలివిలా మనం ఉండకూడదు అంటే నీ బుద్ధి శుద్ధ బుద్ధి కావాలి. అంటే తమో గుణంలోంచి రజో గుణంలోంచి బయటపడాలి, సాత్విక గుణంలోకి రావాలి. సాత్విక గుణంలోకి వచ్చినప్పుడే, అంటే మనసు శుద్ధి అయినప్పుడే బుద్ధి కూడా శుద్ధంగా ఉంటుంది. ఇంకా చెప్పింది అర్థం కావట్లేదు అంటే మనసు శుద్ధి కాలేదని అర్థం. ఎన్ని సంవత్సరాల నుంచి భీమం వస్తున్నా ఎక్కడో లోపం ఉంది. తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు మీరు ఎంత ఎదిగారు అన్నది. చెప్పిన దాన్ని గ్రహించి మీరు ఆచరణలో పెట్టే దాన్ని బట్టి మీరు ఏ గుణాల్లో ఉన్నారో, ఏ స్థాయిలో ఉన్నారో తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. మనం చెప్పడం మనమే, మీ ధోరణి మీదే, ఉపయోగం ఏంటి? ఆవిడ ప్రిపేర్ అవ్వమని చెప్పాను, ఊపుకుంటూ వచ్చి చదివేస్తుంది ఆవిడ. అంచేత అలా ఉండకూడదు. బుద్ధుడు అదే చెప్తున్నాడు, మూర్ఖుని తెలివి అతనికి ముప్పు తెచ్చి తీరుతుంది, ఖచ్చితంగా ముప్పు తెచ్చి తీరుతుంది. చివరకు ఆ తెలివి అతని స్థితినే దిగజార్చుతుంది. గొప్పవాళ్ళు అనుకునే వాడు గొప్పవాడు కాదు, సామాన్యుడు అనే అభిప్రాయం కలిగిస్తుంది. ఎంత అద్భుతంగా ఉందో ఈ సందేశం. చేత మన తెలివి, బుద్ధుడు చెప్పినట్టు మూర్ఖుని తెలివిలా ఉండకూడదు, వివేకవంతుడి తెలివిలా ఉండాలి. అంటే మలిన మనసు ఉండకూడదు, శుద్ధ మనసు ఉండాలి.
నేను అదే చెప్తూ ఉంటాను, మీ గుణాలు మారినాయా లేదా, మీ మనసు శుద్ధి అయిందా లేదా, ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ ప్రవర్తన బట్టి మీరు తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు ఇంకా మీరు ఏ స్థితిలో ఉన్నారో. అంటే ఇంకా మీరు చేస్తున్న సాధన సరిపోలేదు. ఒకవేళ నిజంగా మీరు బాగా సాధన చేస్తున్నా కూడా ఇంకా మార్పు రావట్లేదు అంటే ఎక్కడో లోపాలు ఉన్నాయి, ఆహార నియమాల్లో కానీ లేకపోతే ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ, అవన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. గుర్తుపెట్టుకోండి, మీ శక్తి పెరుగుతూ ఉంటేనే మనసు శుద్ధి అవుతూ ఉంటుంది. శుద్ధి కాలేదు అంటే శక్తి పెరగలేదు. చేస్తున్నారు కానీ ఎక్కడో లోపం ఉంది, అది బాగా గుర్తుంచుకోండి. లేకపోతే సంవత్సరాలు గడిచిపోతాయి కానీ ఏమీ ప్రయోజనం లేదు. అందరికంటే కూడా మనం చాలా గొప్ప స్థితిలో ఉన్నాం, మంచి మార్గంలో ఉన్నాం, సరైన ధ్యానం చేస్తున్నాం. చేసింది వృధా కాకూడదు, అది నేను చెప్పేది. కష్టపడుతున్నాం, చేసింది వృధా అవుతే చెయ్యనోడు మనం ఒకటైపోతాం. ఎందుకు ఇన్ని సంవత్సరాలను చేసి ఉపయోగం ఏంటి? చేత మన ప్రవర్తన మీద బాగా దృష్టి పెట్టాలి. ఆ చెప్పే విషయాలన్నీ ఆచరణలోకి వస్తున్నాయా లేదా మీరు చూసుకోండి. ఆ చెప్పిన దానికి అనుగుణంగా నేను ఆచరిస్తున్నానా లేదా అన్నది కూడా మీరు చూసుకుంటూ ఉండాలి. అందుకే రాసుకోండి అంటూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ రెండు వచ్చినాయి, అశుద్ధ బుద్ధి, శుద్ధ బుద్ధి. ఓ హెడ్డింగే పెట్టేయాలి మీరు. అశుద్ధ బుద్ధి ఉన్నవాడి ప్రవర్తన ఎలా ఉంటుంది, శుద్ధ బుద్ధి ఉన్నవాడి ప్రవర్తన ఎలా ఉంటుంది? చెక్క పెద్ద తోకముక్కు పెట్టుకుని స్టార్టింగ్లో ఇండెక్స్ పెట్టుకుని దానికి 2 పేజీలు కేటాయించుకోండి. ఆ ఇండెక్స్లో ఆ పేజీ నెంబర్ అక్కడ వేసుకోండి. మీకు స్ట్రైక్ అయినప్పుడు, ఏదైనా చదువుతున్నప్పుడు, ఏదైనా చేస్తున్నప్పుడు, ఇలా సందేశాలు వింటున్నప్పుడు ఆ పాయింట్ గుర్తొస్తుంది. వెంటనే అక్కడ రాయండి. అది మీకంతటి మీకు ఒక మంచి సబ్జెక్ట్ అయిపోతుంది. అది ఇతరులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇంప్రూవ్మెంట్ అంటే ఇలాగే కష్టపడాలి, ఎంత తేలికేం కాదండి. ప్రయాణాలు చేస్తారు, ఊరికి అక్కలే సోదంతా వేస్తారు, అయ్యి ఇయ్యి. అక్కడ కూడా ఏ రాసుకోవచ్చు. టెక్నాలజీని బాగా ఉపయోగించుకోండి. అది నేను చెప్తున్నాను. నేను కలర్ నోటు నచ్చినవన్నీ మీ కలర్ నోట్లో పెట్టుకోండి. మీ చేతిలో ఉంటుంది, అరచేతిలో. వాటిని తిరగేసుకోండి. ఇంటికాడ కూర్చున్నప్పుడు అది వాళ్ళ పని కదా, వాళ్ళు ఏదో చేసుకుంటున్నాను కాదు. వాడు చేస్తే వాడు ఎదుగుతాడు, మనం చేస్తే మనం ఎదుగుతాం. మనము చేయాలి. మీ ఫోన్ ఏం వద్దందు, దాన్ని మళ్ళీ మీరు సబ్జెక్టులు క్లాసులు చెప్తున్నారు, ఫీడ్ చేసుకోవాలి, ప్రిపేర్ అవ్వాలని చెప్తున్నాను కదా. దాని మీద దృష్టి పెట్టాలి ఖాళీగా ఉన్నప్పుడు. ఆ జర్నీలో నాకు ఇదే పని. నిన్న నేను భీమవరం నుంచి గుంటూరు వచ్చాను. ఇప్పుడు గుంటూరులో ఉన్నాను. ఈ ధమ్మపదంలో బుద్ధుని బోధలు 3 ఎపిసోడ్లు నేను కరెక్ట్ చేసుకున్నాను. దాన్ని ఓ బుక్ తీసుకురావాలంటే కనీసం 30 ఎపిసోడ్లు కరెక్ట్ చేయాలి. మరి ఖాళీగా ఉన్నప్పుడు చేయకపోతే నాకు ఖాళీ రోజులు అయ్యి పుస్తకం ఎలా వస్తుంది?
ముందు ల్యాప్టాప్లో కరెక్ట్ చేస్తాను, తర్వాత పుస్తకం కింద తీసుకుంటాను, దాన్ని మళ్ళీ 4-5 సార్లు కరెక్ట్ చేయవలసి వస్తుంది. అంత కష్టపడాలి. ఒక సబ్జెక్టు అవతల వాడికి ఆకర్షణగా అందించాలి అంటే, అది వాడికి ఉపయోగపడాలి అంటే, వాళ్ళు పరివర్తన తీసుకురావాలి అంటే మనం ఎంత కృషి చేయాలి. ఈ క్లాసులు చెప్పేవాళ్ళకి అదే చెప్తున్నాను నేను, ప్రిపేర్ అవ్వండి. మీకు నెలకో నెల 15 రోజులకో అవకాశం వస్తుంది. ఈ లోపల ఒక టాపిక్ ప్రిపేర్ అవ్వలేరా? మీరు శ్రద్ధ ఉంటే ఒక టాపిక్ 10 టాపిక్ ప్రిపేర్ అవుతారు. అక్కలే సోది వాళ్ళతోటి వీళ్ళతోటి. ఎందుకు పనికిరాని సోది? అంచేత గుర్తుపెట్టుకోండి, మన తెలివి మూర్ఖుని తెలివిలా ఉండకూడదు, వివేకవంతుడి తెలివిలా ఉండాలి. మందబుద్ధి కాదు, శుద్ధ బుద్ధి. దానికి బాగా కృషి చేయవలసిందే, తప్పదు. తీవ్ర సాధన, తీవ్ర సాధన అంటున్నాను నేను. దాంతోపాటు ఆహార నియమాలు. ఎందుకు రాదు మార్పు, వచ్చి తీరుతుంది. ఎందుకు గొప్ప వాళ్ళు కాలేరు మీరు, అయి తీరతారు. మీరు సామాన్యులు కాదు. మన దగ్గరికి రాగలిగారు అంటే, మనం చెప్పే విషయాల మీద ఆసక్తి చూపిస్తున్నారు అంటే ఖచ్చితంగా మీరంతా చాలా ఎదిగినటువంటి ఆత్మలు. నేను అక్కడికి చెప్తున్నాను, కనీసం 25% నేను ఆత్మ అన్నట్టు జీవించండి, 75% దేహాన్ని కేటాయించుకోండి. అది మీకు కాబట్టి చెప్తున్నాను, బయట వాళ్ళకి పోతే అది చెప్పం, ఎవడిష్టం వాడిది, చెప్పడానికి మనం సరిపోం. పత్రిక 50-50 అన్నారు.
నువ్వు శరీరాన్ని 75 ఇచ్చుకో అని చెప్తున్నాను నేను. చూసుకో, ఆ పిల్లల్ని చూసుకో, సంసారాన్ని చూసుకో, సంపాదన చూసుకో, భర్తను చూసుకో, అన్నీ చేసుకో. 25% ఖాళీ ఉన్నప్పుడు కేటాయించుకో. కనీసం భీమవరం 3 రోజులు. 25% కంటే తక్కువ అండి. 30 రోజుల్లో 3 రోజులు అన్నది 10% కింద వస్తుంది. 24 గంటలు 3 గంటలు ఎంత తక్కువ అండి. అంత శ్రద్ధ ఉండాలి. శివర్ స్పష్టంగా చెప్పారు కదా, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. మరి ఇటువంటి జ్ఞానంలో పొందాలి అంటే, గొప్పవాళ్ళు కావాలి అంటే, ఎంతో మందిలో మార్పు తీసుకురావాలి అంటే, సమాజాన్ని మార్చాలి అంటే ఎంత కష్టపడాలండి. ధనానికి ఎంతైనా కష్టపడుతున్నారు, జ్ఞానానికి కష్టపడండి. ఇక్కడ గొప్పవాళ్ళు అవుతారు. మీరు శరీరం వదిలిపెట్టి పైకి వెళ్ళినా అక్కడ గొప్పవాళ్ళు అవుతారు. ఇక్కడ మన చుట్టూ జనం ఎలా ఉన్నారో అక్కడ ఆత్మలన్నీ ఉంటాయి, అవి కలుస్తాయి. అక్కడ అర్థమవుతుంది, నీ దగ్గర అపారమైన జ్ఞానం ఉంటే ఇక్కడ వాళ్ళంతా గౌరవిస్తారు. ఇక్కడ ఇలా మాటలు ఉండవు, అభిప్రాయాలు మార్చుకోవడమే ఉంటాయి. చేత బుద్ధుడు ఒక మాట చెప్పాడు అంటే అర్థం చేసుకోవాలి. మూర్ఖుడిగా మనం ఉండకూడదు. అతని తెలివి వాడికే ముప్పు తెచ్చుకో, అన్ని రివర్స్ కొడతాయి. ఏమైనా కాస్త పోతే మంచితనం ఉంటే దాన్ని క్షణంలో హరించేస్తుంది. చివరికి వాడు స్థితే దిగజారిపోతుంది.
ఆ స్థితిలో మనం ఉండకూడదు, స్థితి దాటాలి. వివేకవంతుడు తెలివిలా మనం ఉండాలి, ఆ స్థితికి ఎదగాలి. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ.